Hi, hello, welcome to Nanamma vantakalu. నేను రేపు బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేస్తున్నానంటే, మనము ఇడ్లీ దోశ అంటే ఈరోజే ప్రిపేర్ చేసుకోవాలి కదా. నేను ఈరోజు రేపు బ్రేక్ఫాస్ట్కు రాగుల దోశ చేద్దాం అనుకున్నాను. రాగుల దోశకు ఏమేమి పడతాయి, ఏం పోస్తున్నా అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఈ రాగులు. నేను ఈ రైస్ కప్పుతోటి 1.5 కప్పు తీసుకున్నాను రాగులు. హాఫ్ కప్పు బియ్యము ఈ కప్పుతోటి, 1 కప్పు మినపగుండ్లు, కొంచెము మెంతులు. ఇవన్నీ వేసి అన్నీ ఒక దగ్గర నానబెట్టేసుకున్నాం. కనీసం ఒక 5-6 గంటలన్నా నానాలి. అందుకే నేను తొందరగా నానబెట్టుకుంటున్నాను. ఈవినింగ్ నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. రేపటికి మనకు దోశకు దోశ పిండి రెడీ అయిపోతుంది. రాగుల దోశ. ఈ రాగులు చాలా హెల్త్కి మంచిది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇట్లా తీసుకుంటే మిల్లెట్స్ తోటి దోశ తిన్నట్టుగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది, మనకు టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి నానబెట్టుకుందాం మనం. ఇదిగోండి రాగులు, అట్లాగే బియ్యము, మినపప్పు, కొంచెం మెంతులు, ఒక పావు టీ స్పూన్. ఇవి ఒకసారి మనమంతా ఒక 2 సార్లు కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా 2 సార్లు కడిగి నీళ్ళు పోసేసి మనం మంచిగా ఒక 5-6 గంటలకు ఎక్కువే నానాలండి. రాగులు ఎంత నానితే అంత మంచిగా మనకు దోశ పిండి బాగుంటుంది. ఇట్లా చూసిండ్రు కదా. ఇప్పుడు ఇది మూత పెట్టేద్దాం. ఇంకా మూత పెట్టేసి నాననిచ్చి మనము సాయంత్రం గ్రైండ్ చేసుకుందాం. ఇవి చూసిండ్రు, మనం సాయంత్రం గ్రైండ్ చేసుకుంటప్పుడు మళ్ళీ చూద్దాం. ఇదిగోండి మనం రాగుల దోశ నానబోసాం కదా, నేను పొద్దున నానబోసుకున్నాను కదా, ఇగో మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు నేను మనకు దోశ పిండి గ్రైండ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు గ్రైండ్ చేసి మనము అట్లా పెట్టుకుంటే రేపు పొద్దుగాల దోశలకు వచ్చేస్తుంది. ఇది చూడండి, వాటర్ పొద్దునే వాటర్ చేంజ్ చేసిన. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. మంచిగా నానిపోయినాయి.
కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగో చూసిండ్రు, ఇది గ్రైండ్ చేసుకుందాం మనం. ఇదిగో చూసిండ్రు, ఇంత మెత్తగా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం ఈ బౌల్లో గిన్నెలో పోసేసుకుందాం. ఇట్లనే ఇదే విధంగా మనము ఈ మిగతాయి కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇట్లా ఇదిగోండి, మన దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. చూసిండ్రు, మనకు రేపు మార్నింగ్ వేసుకునేటప్పుడు ఇంకేమైనా వాటర్ పడితే అప్పుడు కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ కలిపేస్తున్నాను కొంచెము, కొద్దిగా 1 టీ స్పూన్ సాల్ట్ వేసిన. ఇది కూడా మంచిగా ఇట్లా కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఇంక ఇదే మనం చేసేది ఇంకా మూత పెట్టి పెట్టేసుకుందాం. ఇది రేపు మార్నింగ్ మంచిగా మనకు పులిసి దోశ వేసుకోవడానికి రెడీ అవుతుంది బ్యాటరు. ఇది చాలా హెల్తీ. ఇప్పుడు చేసుకుంటే రేపు మనకు మంచిగా బాగుంటుంది రాగి దోశ. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసుకొని రేపు మార్నింగ్ చూసుకుందాం మనం. ఇదిగోండి, నేను నిన్న రాగి దోశకు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మనం నిన్న సాయంత్రం. చూడండి ఇట్లా పొంగింది, ఎంత బాగా పొంగింది. ఇప్పుడు ఇది కలుపుకొని మనం దోశ వేసేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ పడితే వేసుకుందాం మనము. చూసారుగా, ఇప్పుడు మనకు దోశకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం.
మనం దోశ పైన పెట్టిన నేను పెనం కూడా కొంచెం వేడెక్కింది. ఒక 2 చుక్కల ఆయిల్ వేసుకొని టిష్యూ తోటి నేను చేసేసి స్ప్రెడ్ చేస్తాను. కొద్దిగా నీళ్ళు చిలకరించి ఇట్లా మనము స్ప్రెడ్ చేసుకుంటే దోశ మనకు చాలా బాగా వస్తుంది. చూసిందా, మంచిగా స్ప్రెడ్ అయింది మనకి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. అంతేనండి. ఈ స్పూన్ తోటి 1.5 టీ స్పూన్ వేసాను నేను ఆయిల్. మనము దోశ పెనం దోశ వేసుకునేటప్పుడు స్ప్రెడ్ చేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచిగా స్ప్రెడ్ అవుతుంది. లేకుంటే మనకు మనం స్ప్రెడ్ చేసేదానికి అంత పిండి ఎంత వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కొంచెం స్టవ్ హైలో పెట్టుకొని కాల్చుకోవచ్చు. ఇది కాలనిద్దాం. చూసిందా, మనకు దోశ కాలింది, మనం తిప్పేసుకుందాము. ఈ సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకుందాం మనం. ఇప్పుడు చూసిందా, మనకి ఈ సైడ్ కూడా దోశ మంచిగా కాలిపోయింది. ఇప్పుడు మనం ఇంకో దోశ వేసుకుందాం ఇట్లనే.
ఇప్పుడు మళ్ళీ ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకుందాం. అంతేనండి. ఇట్లా ఈ విధంగా మనం మనకు అవసరం ఉన్నవి చేసేసుకుందాం. ఇదిగో చూసేట్రా, మన దోశలు రెడీ అయిపోయినాయి. ఫింగర్ మిల్లెట్స్ దోశ, రాగులతో దోశ. ఇది కరివేపాకు చట్నీతోటి నేను సర్వ్ చేసుకున్నాను. ఇది చాలా బాగుంది. చట్నీ మాత్రం సూపర్ స్మెల్ వస్తుంది. సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంది దోశ. దోశ ఈ చట్నీతోటి మంచి కాంబినేషను బాగుంది. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత మంచి దోశలు మీరు కూడా చేసి ఆనందించండి. Thank you for watching.